మరో బ్రేకింగ్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లా పలమనేరులోని మొగిలి ఘాట్ రోడ్లో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న 2 యాక్సిడెంట్లు జరగగా తాజాగా మరో ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న కట్టెల లోడ్ లారీని వెనక నుంచి మరో లారీ ఢీకొట్టింది. అయితే డీజిల్ ట్యాంక్ లీక్ కావడంతో నిప్పు రాజుకుంది. ఈ క్రమంలో మంటలు చెలరేగడంతో లారీ కింద నిద్రిస్తున్న వ్యక్తి మంటల్లో సజీవ దహనమయ్యాడు. మరో వ్యక్తి కూడా అక్కడికక్కడే మృతి చెందాడు. మరోవైపు సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఇక ప్రమాదానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, చెప్పండి, అసలు ఈ ప్రమాదం ఎప్పుడు చోటు చేసుకుంది? అలాగే మరణించిన వారి కుటుంబ సభ్యుల వివరాలు ఏమైనా తెలుసాయా దామోదర్?
ప్రసన్న, ఏదైతే వరుస రోడ్డు ప్రమాదాలు మొగలి ఘాట్ రోడ్లో జరుగుతున్నాయి. ఓవర్లోడ్, అతివేగంతోనే ప్రమాదాలు కొనసాగుతున్నాయని పోలీసు అధికారులు అంటున్నారు. తాజాగా ఏదైతే బెంగళూరు వైపు నుంచి 35 టన్నుల కెపాసిటీతో ఏదైతే షుగర్ లోడ్తో వస్తున్న లారీ అక్కడ వారగా చెడిపోయి నిలబడి ఉన్న కట్టెల లారీని ఢీకొని రాసుకొని వెళ్లడంతో ఒక్కసారిగా ఏదైతే ఇంజన్ ట్యాంక్, డీజిల్ ట్యాంక్ పేలిపోయి ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో కట్టెల లారీ కాలిపోవడంతో లారీ కింద నిద్రిస్తున్న డ్రైవర్ సాయి కృష్ణ అక్కడికక్కడే మృతి చెందాడు. అదేవిధంగా ఏదైతే షుగర్ లారీతో వెళ్తున్న డ్రైవర్ కూడా ప్రమాదంలో మరణించాడు. ఇద్దరు అక్కడ మరణించగా మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. Sugar lorry owner, driver cum పనిచేస్తున్న ఆ వ్యక్తి హుబ్లీ ప్రాంతానికి చెందినవాడని స్థానికులు చెప్తున్నారు. మొత్తం మీద సమీపంలో ఉన్న ఏదైతే జ్యూస్ ఫ్యాక్టరీలకు షుగర్ సప్లై చేయడానికి జరిగిన ఘటనలో సందర్భంగానే అతి వేగంతో వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని పోలీసులు అంటున్నారు.
Right,
ప్రసన్న.
thank you Damodar.
Yeah జిల్లా? యా జిల్లా?